అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాత్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి సేవలు కురిపించడం వల్ల ఆమీన్. ఖురాన్లోని ముప్పై తొమ్మిదవ సూరా అజ్-జుమర్ సూరా. అవతరణ మక్కాలో, ఆయుతులు ఎనభై ఎనిమిది. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తూ ఉన్నాను. అరబ్బీలో ఉన్నటువంటి ఖురాన్ని తెలుగులో ఉన్నది ఉన్నట్లుగా దాని యొక్క అర్థాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. మొదటి వాక్యం నుంచి. ఈ యొక్క గ్రంథ అవతరణ, Quran అవతరణ సర్వాధిక్యుడైన వివేకవంతుడైన అల్లా తరపున జరిగింది. ఓ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము ఈ గ్రంథాన్ని సత్యబద్ధంగా నీ వైపుకు పంపాము. కాబట్టి నువ్వు అల్లాను మాత్రమే ఆరాధించు, ధర్మాన్ని ఆయనకు మాత్రమే ప్రత్యేకిస్తూ జాగ్రత్త. నిష్కల్మషమైన ఆరాధన మాత్రమే అల్లాకు చెందుతుంది. ఎవరైతే అల్లాను కాకుండా ఇతరులను సంరక్షకులుగా ఆశ్రయించారో వారు ఈ పెద్దలు మమ్మల్ని అల్లా సాన్నిధ్యానికి చేర్చటంలో తోడ్పడతారని భావించి మాత్రమే మేము వీళ్ళను ఆరాధిస్తున్నాము అని అంటారు. ఏ విషయం గురించి వారు భే భేదాభిప్రాయానికి లోనై ఉన్నారో దానికి సంబంధించిన అసలు తీర్పు అల్లా స్వయంగా చేస్తాడు. అబద్ధాల కోరలకు, కృత ఇజ్ఞులకు అల్లా ఎట్టి పరిస్థితుల్లోనూ సన్మార్గం చూపడు. అల్లా ఎవరినైనా సంతానంగా చేసుకోదలుచుకుంటే తన సృష్టితాలలో తాను కోరిన వారిని ఎన్నుకుని ఉండేవాడు. కానీ ఆయన పరమ పవిత్రుడు. ఆ అల్లా ఒకే ఒక్కడు, తిరుగులేనివాడు. ఆయన ఆకాశాలను భూమిని సత్యబద్ధంగా నిర్మించాడు. ఆయన రాత్రిని పగటిపై, పగటిని రాత్రిపై చుట్టివేస్తున్నాడు. సూర్య చంద్రులను కార్యబద్ధుల్ని చేశాడు. వాటిలో ప్రతీది ఒక నిర్ణీత సమయం వరకు సంచరిస్తూ ఉంది.